Hi doctor Shashi.
Hi Sai.
ఆ, మీరు న్యూరాలజిస్ట్ కదా. ఇప్పుడు తలనొప్పి పేషెంట్స్ జనరల్ మెడిసిన్ డాక్టర్లను కలుస్తారు, న్యూరాలజిస్ట్ డాక్టర్లను కూడా కలుస్తారు. తలనొప్పి అనేది లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏదో పాయింట్లో వస్తుంది.
యా.
సో తలనొప్పి పేషెంట్ ఒక న్యూరాలజిస్ట్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి?
యా, మంచి క్వశ్చన్ సాయి. సో తలనొప్పితో పాటు కొన్ని కొన్ని సైన్స్, సిమ్టమ్స్ అలా ఇలాంటివి ఉంటాయి సాయి. సో ఇవి వార్నింగ్ సైన్స్ అంటాము. సో నాసియా సెన్సేషన్ కానీ, vomitings multiple times, projectile vomiting లాగా అవ్వడము, నాన్ బిలియస్ వామిటింగ్స్ అవ్వడము, వాటితో పాటు కళ్ళు మస్కల్ మస్కల్గా బ్లరింగ్ ఆఫ్ విజన్ ఉండడం, ఒకే వస్తువు రెండు రెండుగా కనిపించడము, ఐస్ కంప్లీట్గా మూవ్ అవ్వకపోవడము, ఒక side hand and leg weakness రావడము, మౌత్ ఒక సైడ్ డివేట్ అవ్వడము, మాట తడబడము, అలాగే తినేటప్పుడు ముక్కులోంచి వచ్చినట్టుగా పొరబోయినట్టుగా అలా రావడం, ఇలాంటి ఆ, వేరే ఫోకల్ న్యూరలాజికల్ డెఫిసిట్స్ అంటాము. ఇలాంటివి అసోసియేటెడ్ ఉన్నప్పుడు అండ్ విజువల్ సైన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు.
సో అప్పుడు మాత్రమే న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. సింపుల్ తలనొప్పికి అయితే అవసరం లేదు కదా?
సింపుల్ తలనొప్పిలో దాంట్లో డిపెండ్స్ ఆన్ టైప్స్ ఉంటాయి సాయి. So like.